kumbarasi వారికి పంతొమ్మిది ఇరవైవ తేదీల్లో మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లుగా మీకు అదృష్టం అనేది పట్టి విపరీతంగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంది. ఈ రెండు రోజుల్లో మీరు బ్రహ్మాండమైనటువంటి శుభవార్తలు కూడా వింటారు. అలాగే మీకేంటంటే చాలా వరకు కూడా నరదిష్టి అనేది ఎక్కువగా ఉంది. దానికోసం కొన్ని చిన్న చిన్న సింపుల్గా ఖర్చు లేని పరిహారాలు చెప్తాను. అవి చేసుకోవటం వలన మీరు రాబోయేటటువంటి సమస్యల నుంచి తప్పించుకోవటానికి అవకాశం అనేది ఉంది. ఎందుకంటే నరుల దిష్టికి నల్లరాళ్ళు కూడా పగిలిపోతాయి. కాబట్టి ఏముందలే అని పట్టించుకోకుండా జాగ్రత్తగా వినండి. వీడియో మీరు పూర్తిగా చూస్తే విలువైనటువంటి ఇంకా మరెన్నో ముఖ్యమైన విషయాలను తెలుసుకోగలుగుతారు. ఈ kumbarasi వారిది ఏంటంటే రాశి పరంగా పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. ఈ kumbarasi వారు వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారు. అలాగే ఈ kumbarasi వారు చాలా అదృష్టవంతులు. వీరికేంటంటే ఎప్పుడు కూడా చాలా వరకు కూడా జనం చెడు చేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. అంటే వీరి పని వీరు చేసుకుంటా వెళ్ళిపోతూ ఉంటారు. చాలా సైలెంట్గా, డీసెంట్గా, కామ్గా, చాలా పద్ధతిగా ఉంటారు. అంటే నలుగురిలో మేము ఎక్కడో ఒక మూలన ఉండకూడదు, ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉండాలని చెప్పేసేసి అట్లా తపన పడుతూ ఉంటారనమాట. కానీ వీరికేంటంటే వీరు వీరంతటా వీరు ఎవరిని కదిలించుకోకపోయినా సరే వీరిని ప్రత్యేకంగా వీరి మీద కొంచెం దృష్టి అనేది పెట్టుకొని వీరిని ఎప్పుడు దెబ్బతీద్దామని చెప్పేసేసి చాలామంది కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అది బయట నష్టాలంటే బయట వాళ్ళు ఎవరో ప్రత్యేకంగా చేయాల్సిన పని లేదండి. ఎప్పుడైనా సరే మన బంధువుల్లో అవ్వచ్చు, మన స్నేహితుల్లో అవ్వచ్చు, ఇట్లా మనకి మన మనలోనే అంటే మనకి దగ్గరగా ఉండే వాళ్ళలోనే సమస్యలు అనేవి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరేంటంటే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరితోనైనా సరే చాలా వరకు కూడా సీక్రెట్స్ అలాంటివి పంచుకోకుండా ఉంటే మీకు చాలా వరకు కూడా జీవితంలో కష్టాలు రాకుండా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. మీకు డబ్బు పరంగా మాత్రం బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ఈ రెండు రోజులు కూడా మీ చేతి నిండా కూడా డబ్బు ఉండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంటే ఒకరికి అప్పు ఇచ్చే స్థాయికి వెళతారు. అంటే ఎవరికి అప్పు ఇవ్వ ఇవ్వమని కాదు ఇక్కడ అర్థము. అంటే డబ్బుకు దిగులు లేదు. గతాల గతంతో కనుక మీరు పోల్చుకున్నట్లయితే చాలా వరకు కూడా ఇప్పుడు బెటర్గా మీకు ఉందని చెప్పేసేసి చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఈ kumbarasi వాళ్ళు చాలా చాలా తెలివైన వారండి. ఆ తెలివి వల్ల ఏంటంటే వీరు తక్కువ వయసులో తక్కువ టైంలోనే బాగా సంపాదించుకోవటానికి, మంచిగా ఎదగటానికి, పేరు ప్రతిష్టలు తెచ్చుకోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే ఈ kumbarasi వాళ్ళు కుటుంబ సభ్యులను కూడా చాలా బాగా ప్రేమిస్తారు. వీళ్ళు మా అని అనుకుంటే మాత్రం వారు వారి కోసం ఎంత దూరమైనా వెళ్ళిపోతారు. అలాగే పక్కన వాళ్ళని పెద్దగా పట్టించుకోరని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. ఎక్కువగా కుటుంబ సభ్యుల మీద, వారి పర్సనల్ వ్యక్తిగతంగా ఉండేటటువంటి విషయాల మీద వీళ్ళు ఎక్కువగా ఫోకస్ అనేది పెడుతూ ఉంటారనమాట. అలాగే దైవారాధనకు కూడా చాలా వరకు కూడా దగ్గరగా ఉంటారు. కానీ మీకేంటంటే చాలా వరకు కూడా అంటే ఎంత డబ్బు ఉన్నప్పటికీ, అంత అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని రకాలైనటువంటి మానసిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. దానికోసం మీరేంటంటే ఇంట్లో కాస్త మీకు కుదిరినప్పుడల్లా దీపారాధన చేసుకోవటం అనేది చాలా మంచిది. దీపం ఏంటంటే మన చీకటిని తరిమి కొట్టి మన జీవితాల్లోని చీకటిని కానీ ఇంటిలోని చీకటిని కానీ తరిమి కొట్టేసి మన జీవితాల్లోకి ఇంటిలోకి వెలుగులు తీసుకురావటానికి దీపం అనేది చాలా శక్తివంతమైనది. దీపం ఏ ఇంట్లో వెలుగుతూ ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మనకి పట్టిందల్లా బంగారం అవటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంట్లో ఉన్నటువంటి చెడు అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. అలాగే ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెట్టి స్థిర నివాసం ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీకు కుదిరినప్పుడల్లా సింపుల్గానైనా సరే దీపం వెలిగించుకొని ఆ దీపంలో మీరు ఒక యాలుక్కాయ కానీ ఒక లవంగ లవంగం కానీ అట్లా అంటే పువ్వు ఉన్నటువంటి లవంగం అవి వేసుకొని వెలిగించుకోవటం వలన మీకు డబ్బుకు సంబంధించిన సమస్యలు ఏదన్నా ఉంటే చాలా వరకు కూడా పోతాయి అన్నమాట. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవటం ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా చికాకులు, గొడవలు, తరచూ ఏంటంటే కొంతమందికి భార్యాభర్తల మధ్య ఎప్పుడూ కూడా గొడవలు జరుగుతూ ఉంటాయి. ప్రేమగా కాసేపు కూసేపు చాలా తక్కువ సమయం ఉంటారు, ఎక్కువగా గొడవ పడుతూనే ఉంటారు. అట్లా అంటే ప్రేమలు ఉంటాయి, ప్రేమలు ఉంటాయి కానీ పైకి ఏంటంటే పదే పదే గొడవలు పెట్టుకొని ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు. ఇంట్లో ఆడ మనిషికి మనశ్శాంతి ఉండదు, మగాడికి మనశ్శాంతి ఉండదు, ఆ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకి మనశ్శాంతి ఉండదు. కాబట్టి అలాంటి సమస్యలన్నీ పోవటం కోసం కొంచెం ఇట్లా దీపంలో ఇలాంటివి వేసుకొని వెలిగించుకోవటం వలన చాలా మంచి జరుగుతుంది. అలాగే మీరు అంటే కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది kumbarasi వ్యక్తులకి. ఆ కోపాన్ని కూడా మీరు అదుపులో పెట్టుకోవటం వలన చాలా వరకు కూడా సమస్యలు తగ్గుతాయి. ఎందుకంటే జీవితంలో ప్రతి ఒక్క చోట నెగ్గటమే కాదు, అవసరమైన కాడ తగ్గటం కూడా మనది గెలుపే అవుతుందన్నమాట. ఎప్పుడూ కూడా ప్రతి ఒక్క విషయంలో కూడా మాదే పై చెయ్య అవ్వాలి అని చెప్పేసేసి ఎప్పుడూ కూడా అనుకోకూడదనమాట. కాబట్టి కొన్ని కొన్ని విషయాలలో మన అనుకునే మనుషుల దగ్గర, పరిస్థితుల దగ్గర కొంచెం తగ్గినప్పుడు ఏంటంటే మీ యొక్క గౌరవం అనేది ఇంకా పెరగటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీరేంటంటే ఎక్కువగా శ్రమ అంటే ఈ మధ్య ఇంకా చెప్పాలంటే ఇదివరకు గతంలో డబ్బు ఎలాగైతే ఉండలేదు, అలాగే గతంలో మీకు పని కూడా చాలా తక్కువగా ఉంది. అంటే ఇప్పుడు చాలా వరకు కూడా చాలా బిజీగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉందని చెప్పేసేసి మనం చెప్పుకోవచ్చు. ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా మీరు ఖచ్చితంగా చూస్తారు, అందులో ఎటువంటి సందేహము లేదు. ఇంకా మీకేంటంటే ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు కూడా బిజీగా ఉంటారు. అంటే సమయానికి తినటానికి, కనీసం నిద్రపోవటానికి కూడా, పనుకున్నా కూడా ఒక్కొక్కసారి నిద్ర పట్టక నలిగిపోతూ ఉంటారనమాట. మానసిక ఒత్తిడి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీరు పట్టించుకోకుండా ప్రశాంతంగా ఉండటం వలన మీ ఆరోగ్యం బాగుంటుంది. ఎందుకంటే ఈ kumbarasi వ్యక్తులకి ఈ మధ్య కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, లేదా కొంచెం ఏదన్నా ఎక్కువగా తరచూ జలుబుగా ఉండటము, దగ్గు రావటము, చిన్న లైట్గా తలనొప్పి రావటము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మీరేంటంటే కాస్త మానసిక ప్రశాంతత అనేది ఉండాలి. చేసు పని చేసే పనిలో కూడా నిదానంగా ప్రశాంతంగా చేయటం అనేది మీకు చాలా వరకు కూడా మంచిదనమాట. అలాగే మీకేంటంటే కొంతమందికి ఈ కుంభరాశిలో వాళ్ళకి ప్రేమకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే ఇష్టమైన వాళ్ళు సరిగ్గా పట్టించుకోవట్లేదు, మాతో మాట్లాడట్లేదు ఫోనుల్లో, అంటే మే మేము మెసేజ్ చేసినా కూడా చూడట్లేదు, ఇట్లా వాళ్ళ దగ్గర నుంచి అనుకూలమైనటువంటి రెస్పాన్స్ అనేది రావట్లేదు అని చెప్పేసి కొంచెం పదే పదే ఫోన్లు చూస్తాము, వాళ్ళ గురించి తరచుగా ఆలోచించడం ఇలాంటివి చేస్తున్నారనమాట. కానీ మీరేంటంటే అటువంటివి ఎక్కువగా పట్టించుకోకపోవటమే మంచిది. ఎందుకు అనంటే మీరు ఇష్టమైతే మీరు మీ పెద్దవాళ్ళని సంప్రదించుకొని పెళ్లి చేసుకోవటం వలన ఈ సమస్యలు అనేవి తగ్గుతాయి. లేదు పెద్దవాళ్ళు ఏదన్నా చెప్పారు అని అంటే కరెక్ట్ కాదని చెప్పేసేసి దాని గురించి కూడా మీరు ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవటం మంచిది. ఎందుకంటే ఈ ప్రేమ సమస్యల వల్ల మీరు మీ యొక్క పర్సనల్ లైఫ్లో ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది చూపించలేకపోతున్నారు. దానివల్ల రకరకాల సమస్యలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. ఇష్టమైన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఎంత చేసినా కూడా మనల్ని వదిలిపెట్టుకోరు. పదే పదే పలకరిస్తేనే ప్రేమ ఉన్నట్లు కాదు, అది అవతల వాళ్ళకు కూడా అర్థం చేసుకోగలిగితే చాలా వరకు కూడా మంచిదనమాట. ఇంకా మీకేంటంటే ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు, ఈ kumbarasi వాళ్ళు కష్టపడే చదివినోళ్ళు, కష్టపడి గవర్నమెంట్ ఉద్యోగాల కోసం నానా తంటాలు పడే వాళ్ళు ఉన్నారు. వారిలో ఖచ్చితంగా కొంతమందికి ఉద్యోగం వచ్చేటటువంటి అవకాశం అనేది అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. మీరు భయపడొద్దు. అలాగే విద్యార్థులకు కూడా చక్కగా ఇప్పుడు పరీక్షలు జరిగేటటువంటి సమయం అన్నమాట. విద్యార్థులు కూడా చక్కగా వాళ్ళు పరీక్షల్లో మంచి మార్కులతో పాస్ అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంది. ఎందుకంటే వీరిలో పోటీ తత్వం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మంచి మార్కులతో పాస్ అవుతారు. మీరు అనవసరంగా కంగారు పడొద్దు. ఇంకా ఏంటంటే కొంతమందికి వివాహం కాక చాలా ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. అలాంటి వారికి కూడా ఖచ్చితంగా వివాహ యోగం అనేది ఉంది. కొంతమందికి ఏదన్నా చిన్న వయసులో అంటే కొంచెం ఏదన్నా భర్తలు దూరమైన వాళ్ళు, అలాంటి వారికి కూడా రెండవసారి కూడా వివాహం జరిగేటటువంటి యోగం అనేది ఉంది. అంటే మీరు ఒంటరిగా ఉండటం అలా చాలా భయంకరంగా మీకు మానసికంగా నలిగిపోతున్నారు కాబట్టి అలా రెండవ వివాహం చేసుకోవటానికి మీ ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు లేదా మీరు అవ్వచ్చు, మానసికంగా అందరి దగ్గర నుంచి మీకు అనుకూలమైనటువంటి తీర్పు రావటము, దానికి మీరు కూడా మానసికంగా రెడీ అవ్వటం అనేది జరుగుతుంది. కాబట్టి రెండవ వివాహం చేసుకునే వాళ్ళకు కూడా ఖచ్చితంగా జరుగుతాయి. మీరు సంతోషంగా ఉండటం అనేది జరుగుతుంది. అలాగే మీకేంటంటే కోర్టు తీర్పులు చాలా వరకు కూడా అనుకూలంగా వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. kumbarasi వాళ్ళు కష్టపడి సంపాదించుకుంటారు ప్రతి రూపాయి కూడా. కాబట్టి వారి రూపాయిని ఎవ్వరూ కూడా తినలేరు. ఎలా కోర్టు అంటే ఎవరన్నా ఇవ్వము చెయ్యము అని చెప్పేసేసి కొంతమంది బంధువుల దగ్గర నుంచి ఆగిపోయినటువంటి ఆస్తులు పెండింగ్ ఏదన్నా ఉంటే అవి కూడా ఖచ్చితంగా వస్తాయి. మొండి బకాయిలు అప్పులు ఏదన్నా ఉంటే అవి కూడా వీరి చేతికి ఖచ్చితంగా అందుతాయి. చాలా వరకు కూడా వీరికి అనుకూలమైనటువంటి తీర్పు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది.
ఇంకా వీరికి ఏంటంటే ఈ కుంభరాశిలో కొంతమందికి గృహ నిర్మాణం అంటే కొత్తగా ఇల్లు కట్టుకునేటటువంటి అదృష్టం వచ్చిందని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకు అనంటే మనకి ఏ ఆస్తులు ఉన్నా లేకపోయినా కనీసం ఉండటానికి ఖచ్చితంగా ఇల్లు ఉండాలి. ఆ ఇల్లు అనేది ఆ అదృష్టం ఉంటేనే జరుగుతుంది. ఆ అదృష్టం అనేది kumbarasi వాళ్ళకు ఖచ్చితంగా ఉంది. మీరు మంచి ఇల్లు కానీ లేదా మంచిగా ఏదన్నా భూములు కానీ ఏదన్నా బంగారం అవ్వచ్చు, ఇట్లా ఏదో ఒకటి కొనుగోలు చేసుకునేటటువంటి అవకాశాలు అయితే మాత్రం తప్పనిసరిగా మీ రాశి పరంగా ఉన్నాయి. మీరు అలాగే ఏంటంటే కొంచెం అంటే కొంతమంది వ్యాపార రంగంలో కొన్ని కొన్ని సమస్యలు అయితే ఎదురవుతున్నాయి. అలాంటి వాటిని కూడా మీరు మంచిగా అంటే చాలా వరకు కూడా తెలివిగా మీరు ఆలోచిస్తారు. కాకపోతే ఒక్కొక్కసారి ఏంటంటే పరిస్థితులు మనకు అనుకూలించకపోవటం వలన కొన్ని నష్టాలు జరిగేటటువంటి అవ అవకాశం అనేది ఉంది. కాబట్టి మీరు చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. ఖచ్చితంగా మీకు డబ్బుకు సంబంధించిన సమస్యలు అయితే పోయాయి అని చెప్పేసేసి చెప్పుకోవచ్చు. మీకు ఇంకా మంచిగా ఏదన్నా కొనుగోలు చేసేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. నక్కతోక తొక్కినట్లుగా మీ జీవితంలోకి అదృష్టం అయితే ఉంది. మీరు ఇప్పటి నుంచి గమనించుకోండి, మీ జీవితం అనేది చాలా చాలా బాగుంటుంది. అర్థమైంది కదా ఈ రెండు రోజులు మీకు ఎలా ఉంది ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన kumbarasi మిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివల్ల మీరు మీ జీవితానికి ఉపయోగపడే మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ చేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.